ఈరోజు బద్వేల్ మండలం అనంతరాజపురం పంచాయతీ గున్నమరాజుపల్ల గ్రామంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి మరి అదే అలాగే ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారికి ప్రచారం నిమిత్తం ఇక్కడికి వచ్చాము గ్రామంలో ప్రతి గ్రామంలో బద్వేల్ మండలము ప్రతి గ్రామంలో దాదాపు అరవై పర్సెంట్ అయిపించాము మహిళలు అనేది అత్యధికంగా ఈ పార్టీకి మద్దతు చూపిస్తున్నారు మేము ప్రచారానికి పోతే కూడా మేము వేస్తున్నాం మేము జగన్కే వేస్తున్నాం మా ఫ్యాన్ గుర్తుమందే కాబట్టి మాకు ముందుగానే జీలే చేస్తున్నారు అయితే దీనికి కారణం ఏమందే కారణం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పరిపాలన అనేది ప్రజలతో తీసుకొచ్చాడు గడప గడపకు పంపించాడు ప్రజలకు సౌకర్యాలు అంటే కనీస సౌకర్యాలు పేదరికం నుంచి గౌరవంగా బతికే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు అందుడు కోసం ప్రజలందరూ కూడా గర్వంగా మళ్ళా జగనన్న రావాలి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మళ్ళా మంచి జరుగుతుందనే కార్యక్రమంలో అంత అభివృద్ధి అనుమానంతో వాళ్ళు ఆ విధంగా మాకు మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఈ బద్వేలు మండలంలో కనుదు ఈ బద్వేలు కాన్స్టిట్యూన్షన్ కూడా మా ఎమ్మెల్యే గారికి కానీ సుధా మేడం గారికి కానీ అదేగా ఎంపీ గారికి కానీ కూడా అత్యధిక మెజార్టీ ఇస్తారని పొలిగండల తర్వాత బద్వేలే మెజార్టీ ఉండదని కూడా మేము గట్టిగా నమ్ముతున్నాం మద్దతు కూడా అనంతరాజపురం పంచాయతీలో కూడా అత్యధిక మెజారిటీ వస్తుందని కూడా మేము నమ్ముతాండి ప్రజలకు సంక్షేమ పథకాలు అనేది ఇంటింటికి గడప గడపకి వెళ్ళినాయి వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకోలేదు ప్రజల వద్దకు పాలన వచ్చింది సచివాలయం వ్యవస్థ కానీ నాడు నేడు కానీ ఈ పెన్షన్స్ కానీ రైతు భరోసా కానీ ఈ పిల్లలకు ఇచ్చే ఈ పౌష్టిక ఆహారము వాళ్ళకి ఇచ్చే వసతులు కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఇంటికి చేరినది ప్రతి ఆడబిడ్డకి చేరినది ప్రతి ప్రతి వారికి చేరింది కాబట్టి ఈ విధంగా ఆయన చేసిన ఐదు సంవత్సరాలు చేసిన ఈ ప్రజలకు సేవ చేసిన ఈ పరిస్థితిని ఈరోజు అభిమానుల రూపంలో వాళ్ళు ఖచ్చితంగా చూపిస్తారని నమ్ముతున్నాం చూపిస్తారు కూడా అంటే ఖచ్చితంగా కూడా మా జగనన్న నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు చెప్పినాడు కానీ మేము కూడా ఖచ్చితంగా వెయ్యిసారి కంటే కూడా నూట యాభై ఒకటి దాడితేను కూడా మేము అమ్ముతున్నాం